ఉద్దేశంతో ఈ పింఛన్లు ఇస్తున్నామని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను ఇక్కడికి వస్తే చూస్తే పోలిశెట్టి దుర్గా ప్రసాద్ ఇక్కడే ఉన్నాడు కాలు పోయింది ఆయన చూస్తే బాధిస్తుంది ఆయన కాలు పోవడానికి ఏంటి కారణం అని అడిగాను డయాబెటీస్ అంటే కోనసీమలో రైస్ ఎక్కువ బంటుంది కాబట్టి మీరు రైసే తిని బియ్యమే తిని దానివల్ల డయాబెటీస్ వచ్చి తద్వారా ఒకసారి ఎక్కువ షుగర్ వచ్చేసిన తర్వాత సకాలానికి ట్రీట్మెంట్ చేసుకోకపోతే ఇలాంటి సమస్యలు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది ఆయన కుమార్తె పాపం వెంకట సత్య అనిత బీటెక్ చేసింది కష్టపడి చదివించాడు ఇంకా సర్టిఫికేట్ తెచ్చుకోలేకపోయారు అందుకే నేను ఆమె ఇస్తున్నా ఆ అమ్మాయికి లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చి సర్టిఫికేట్లు ఇప్పించే బాయ్ తీసుకుంటాం పోలిసెట్టి దుర్గా ప్రసాద్ కూడా ఈ నెల నుంచే పింఛన్ ఇస్తున్నాను శాంక్షన్ చేస్తున్నాను అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన శ్రీ సాయి లక్ష్మి చంద్ర బిఎస్సి కంప్యూటర్ చేసింది ఈరోజు ఇవన్నీ చూసినప్పుడు మన రాష్ట్రంలో ఇంటి దగ్గరనే ఐదు లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు చదువుకున్న వాళ్ళు వివిధ కంపెనీల్లో భారతదేశంలో కాని ప్రపంచంలో కాని దగ్గర దగ్గర ఐదు లక్షల మంది పనిచేస్తారు దీని మీద శ్రద్ధ పెడుతున్నారు వీళ్ళిద్దరికీ ఉపాధి కల్పించే బాధ్యత ఎవరైతే లక్ష్ సాయి లక్ష్మి చంద్ర ఉందో ఆ అమ్మాయికి వర్క్ ఫ్రం హోమ్ గాని ఉద్యోగాలు ఇప్పించడానికి కూడా ఇప్పుడే కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చా ఇద్దరికి ఉద్యోగాలు ఇప్పించి పనిచేసేదానికి శ్రీకారం చుడుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇలాంటి కార్యక్రమాలు మనం చేసుకుంటూ పోతున్నాం ఇంకో పక్క మీరు ఒకసారి చూసినప్పుడు ఈ ప్రభుత్వం ఈ నెలలో పన్నెండో తారీఖున ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటున్నాం నేను ప్రతి గంట ఆలోచిస్తున్నా ప్రతిరోజు సమీక్ష చేసుకుంటున్నా ఒక్క నిమిషం కూడా వృధా కాకుండా మీకు పనులు చేయడానికి ముందుకు పోతున్నాం పింఛన్ల పెంపు నెలకు రెండు వేల ఏడు వందల ఇరవై కోట్లు మొత్తం ఇప్పటికైనా ఖర్చు ముప్పై నాలుగు వేల కోట్లు డిఎస్సి పెడతా ఉన్న మా యువత కోసం నోటిఫికేషన్ ఇచ్చా మెగా డిఎస్ఏ పెడుతున్నాం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో తొందరలోనే మీ అందరికి ఉద్యోగాలు వస్తాయి మొదటి సంతకం చేశా చేసిన సంతకాన్ని అమలు చేయడానికి ముందుకు పోతున్నాం మా ఆడబిడ్డలు డాక్రా సంఘాలు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మీ అన్నగా నేనే సంఘాలను పెట్టా ఆడబిడ్డలకు నేనే మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు దీపం పెట్టి వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చా ఇప్పుడు వంట గ్యాస్ కూడా కొనుక్కోలేమంటే మళ్ళీ ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఆడబిడ్డకి మూడు సిలిండర్లు ఉచితంగా మీకు ఏర్పాటు చేస్తున్నాను ఒక్కొక్కసారి నేను ఉచితంగా ఇస్తున్నానంటే గ్యాస్ కంపెనీలు కూడా సరిగా చేయకుండా మీ దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితి వస్తున్నారు నేను ఇచ్చేది డబ్బులు మీకు గాని గ్యాస్ కంపెనీలకు కాదు అందుకే ఇప్పటి నుంచి నాలుగు నెలలకు ఒకసారి మా ఆడబిడ్డల అకౌంట్లో ఆ డబ్బులు మీ అకౌంట్లో వేస్తానని మరొకసారి మా ఆడబిడ్డలందరికీ మీ ఇస్తున్నా మా ఆడబిడ్డల ఖర్చులు తగ్గించాలని ఆలోచిస్తున్నాను దీనికి కూడా శ్రీకారం దుడుతాను ఇంకో పక్క రోడ్లన్నీ గుంతలు పడిపోయినాయి గోతులు పెట్టి వెళ్ళారు గుంతలన్నీ పూడ్చాం దీనికి పన్నెండు వందల కోట్లు ఖర్చు అయింది ఇరవై వేల కిలోమీటర్లు బాగు చేశాం మళ్లీ ఆమె ఇస్తున్నాం భవిష్యత్తులో కూడా ఈ రోడ్లు సక్రమంగా మెయింటైన్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను మత్స్యకారులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు రెండు వందల ప పదిహేడు జీవోని ఇచ్చారు వాళ్ళ పొట్టగొట్టడానికి ఈరోజు ఆ జీవోను రద్దు చేశాం మత్స్యకారుల సేవలో వేట సమయంలో వాళ్లకు